గురునాథ అయ్యప్ప, అనాథనాథ అయ్యప్ప, స్వామియే అయ్యప్ప, అయ్యప్ప స్వామి.
ఓం శ్రీ
ఏడు పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ప్రదేశంతో ప్రతి ఒక్క స్వామి చాలా దూరం నుంచి వస్తుంటారు. ప్రతి ఒక్క దాత కానీ ఎక్కడైనా వాళ్ళ కోరికలు కూడా నెరవేరిన చాలామంది ఉన్నారు. ఇక్కడ పర్మనెంట్ డేట్ వాళ్ళు ఉన్నారు. మ్యారేజ్ డే కానీ బర్త్డే కానీ ప్రతి ఒక్కరు ఇక్కడ వచ్చి చేసుకుంటారు.
ఓకే, ఎవరైనా ఇంటి దగ్గర చేసుకోలేము, మీకు ఆ ఫెసిలిటీస్ లేవు అనుకుంటే కూడా ఇక్కడ దేవాలయంలోకి వచ్చి పడి పూజ చేసుకొని, అలాగే ఆ పడి పూజ అలాగే భిక్ష ఎంతైతే మీరు పెట్టాలనుకుంటున్నారో ఆ అమౌంట్ ఇస్తే రిమైనింగ్ అమౌంట్ వేసుకొని ఇక్కడ వచ్చే స్వాములకైతే ఇక్కడ భిక్ష అనేది కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. ఈ గుడి లొకేషన్ ఒకసారి మాకు మెన్షన్ చేస్తారా?
తప్పకుండా స్వామి. ఫతేనగర్ శివాలయం, ఇది పురాతన నాలుగు వందల పై బడిన సంవత్సరాల గుడి స్వామి. ఇక్కడ అప్పటి నుంచి అంటే పూర్వీకులు పెద్దలు కట్టిన గుడి.
ఓకే
అప్పటి నుంచి మాకు ఊహ తెలిసినప్పటి నుంచి అంటే మేము చేసేది ఒక ట్వంటీ ఇయర్స్ నుంచి అట్లా చేస్తున్నాం. ఇక్కడ ప్రతి ఒక్కరు మాకు సహకరిస్తున్నారు.
ఓకే,
ధన్యవాదాలు.
మనమైతే ఈరోజు ఫతేనగర్లో ఉన్న శివాలయానికి అయితే వచ్చాము. ఇక్కడ స్వాములకి ప్రతిరోజు కూడా అంటే మండలం నలభై ఒక్క రోజు కూడా ఇక్కడ భిక్ష పెట్టడం అనేది జరుగుతుంది. ఇప్పుడైతే మనము ఇక్కడ స్వామిని అయితే కనుక్కుందాం. స్వామి, మీ పేరు, ఇక్కడ మీ ఏం చేస్తూ ఉంటారు, మాకు ఫుల్గా డీటెయిల్స్ చెప్తారా?
స్వామియే శరణమయ్యప్ప. ఈ యొక్క శివాలయం ఏదైతే ఉందో నాలుగు వందల సంవత్సరాల పురాతనమైన శివాలయం. ఈ శివాలయంలో గత కొన్ని సంవత్సరాలుగా అంటే రెండు వేల ఎనిమిది నుండి ఇక్కడ నిత్యాన్నదానం కార్యక్రమం జరుగుతుంది. ఈ నిత్యాన్నదాన కార్యక్రమం నిరంతరంగా కొనసాగుతుంది. ప్రతి సంవత్సరము కార్తీక మాసంలో మొదలై ఈ మండల కాలం పాటు అంటే ఈ ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదవ తారీఖు వరకు కంటిన్యూగా మేము గత ఈ కొన్ని సంవత్సరాలుగా చేస్తూ ఉన్నాము. ఇదే భాగంగా ఇందులో ఇక్కడ ఈ రోజు ఏదైతే ఉందో మనకి నరేష్ స్వామి తన పద్దెనిమిదవ శబరియాత్ర సందర్భంగా
ఒక్క నిమిషం, ఇక్కడికి రండి. ఓకే, అయితే మనకి ఇక్కడ చాలా పురాతనమైన టెంపుల్, అలాగే వచ్చిన భక్తులందరికీ కూడా మండలం అంటే నలభై ఒక్క రోజు కూడా ఇక్కడ భిక్ష పెట్టడం జరుగుతుంది. ఇక్కడ చూసుకున్నట్టయితే ఈరోజు పూజ అంటే కొంతమంది భక్తులకి ఇంటికాడ ఫెసిలిటీస్ ఉంటాయి ఉండవు కాబట్టి కొంతమంది గుళ్ళో కూడా పడిపెట్టించుకొని పడి పూజ చేయించుకొని ఇక్కడ భిక్ష అనేది ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. ఎవరైతే ఇంటికాడ చేసుకోలేమనుకునే వాళ్ళు కూడా దేవాలయానికి కొంచెం అమౌంట్ ఇస్తే ఇక్కడంతా కూడా భిక్ష కూడా అరేంజ్మెంట్ అన్ని చేయడం జరుగుతుంది. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. చెప్పండి అయ్యప్ప, రోజుకి ఎంతమంది వచ్చి భక్తులు ఇక్కడ భిక్ష చేస్తూ ఉంటారు?
స్వామియే శరణమయ్యప్ప. ఈ యొక్క శివాలయంలో మనము ప్రతినిత్యము దాదాపుగా ఒక నాలుగు వందల నుండి నాలుగు వందల యాభై అయ్యప్ప స్వాములు ఇక్కడ ప్రతిరోజు ప్రతినిత్యం ఇక్కడ ఈ అన్నదాన కార్యక్రమంలో ఈ అన్నప్రసాద కార్యక్రమంలో పాల్గొంటారు. వాళ్ళు ఇక్కడ భోజనం చేసి వెళ్తూ ఉంటారు. ఇది రెండు వేల ఎనిమిది నుండి కంటిన్యూగా కొనసాగుతూ ఉంది. నిరంతరంగా ఈ యొక్క ప్రక్రియ అనేది జరుగుతూ ఉంది. ఇందులో భాగంగా ఈరోజు నరేష్ స్వామి తన పద్దెనిమిదవ శబరియాత్ర సందర్భంగా ఈరోజు ఇక్కడ పడిపూజ చేయిస్తున్నారు స్వామి. స్వామి శరణమయ్యప్ప.
ఇది మనకి ఇటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో ఆధ్యాత్మిక కార్యక్రమాలకి ఇది నిలయంగా ఈ యొక్క శివాలయం మనకు వెలగ వెలసిల్లుతోంది స్వామి. స్వామియే శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప.
స్వామికి, వారికి, వారి కుటుంబానికి ఆ అయ్యప్ప స్వామి ఆయుర ఆరోగ్యాలను, అష్టైశ్వర్యాలను ఎల్లవేళలా కలుగజేయాలని తను మనస్ఫూర్తిగా నిండు మనసుతో మనమందరం దీవిద్దాం స్వామి. స్వామియే శరణమయ్యప్ప.
స్వామియే
స్వామి స్వామి ఓం శ్రీ బంతి భో గట్టిగా
బంతి భోజనం, బంతి భోజనం స్వామికి, స్వామికి, స్వామి.
బంతి భోజనం.
ఓం శ్రీ హరి.
హరి.
ఇది ఎన్నోసారి అయ్యప్ప?
ఎయిటీన్త్ టైం, పద్దెనిమిది సార్ స్వామి.
అలాగే పాపకి ఎన్నిసార్లు వేయించారు మీరు?
Fifth time Amazon.
Fifth time. Okay. మీరు కూడా స్వాములకు నలభై ఒక్క రోజు కూడా భిక్ష అనేది ఏర్పాటు చేస్తున్నారు కదా, మీ ఒపీనియన్ చెప్తారా? కొంచెం ఇటు తిరగండి.
సాముల సహకారంతో బస్తీ.